అందరికీ నమస్కారం. అందరికీ ఒక ముఖ్య శుభవార్త. ససురికా వీలాగ్స్ ఛానల్కి దక్కినటువంటి అరుదైన గౌరవం మీ అందరితోటి పంచుకోవాలని ఈ వీడియో చేసి మీకోసం పెడుతున్నాను. మా ఆనందంలో మీరు కూడా పాల్గొంటారని ఆశిస్తున్నాను. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ ఆదరణ వల్లే మా ఛానల్కి ఈ అరుదైన గౌరవం లభించింది. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఆధ్యాత్మిక చింతన కలిగించే విధంగా ససురికా వీలాగ్స్ youtube channel ద్వారా వీడియోలను అందిస్తూ అందరి మన్ననలను అందుకుంటున్న సందర్భంగా ప్రతిభా పురస్కార అవార్డును ప్రముఖ సినీ నిర్మాత శ్రీ మనోహర్ నాయుడు గారు, సినీ దర్శకుడు శ్రీ పసుపులేటి వెంకటరమణ గారు, సావిత్రి కళాపీఠం అధ్యక్షురాలు పరుచూరి విజయలక్ష్మి గారు, శారదా కళా సమితి అధ్యక్షుడు దోగిపర్తి శంకర్రావు గారు, పోలవరపు కోటేశ్వరరావు అధ్యక్షుడు గోళ్ల నారాయణరావు గారు మరియు వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి ప్రముఖుల చేతుల మీదుగా అందుకున్నటువంటి అరుదైన ప్రతిభా పురస్కార గౌరవం. ఈ పురస్కారం మా ఛానల్కి దక్కటం నిజంగా మా అదృష్టం. ఇది అంతా మీ ఆదర అభిమానాల వల్లనే జరిగింది. ఇలాగే మీ అందరి అభిమానం మాకు ఎల్లవేళలా ఉండాలని, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మరిన్ని పురస్కారాలు మా ఛానల్కి, మన ఛానల్కి దక్కాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.